హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel Varnalu Vantasala. ఇవాళ సండే స్పెషల్ వచ్చేసి గులాబ్ జామ్ చేయాలనుకుంటున్నానండి. మా బాబుకి చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవాళ గులాబ్ జామ్, బెల్లం గులాబ్ జామ్ కోసం నేను బెల్లము
బెల్లం గులాబ్ జామ్ పిండి తీసుకున్నానండి. బెల్లం పొయ్యి మీద పెట్టుకున్నాను, స్టవ్ మీద పెట్టుకున్నాను. బెల్లం కప్పు తీసుకున్నానండి. ఆ కప్పుతో కప్పున్నర వాటర్ తీసుకున్నాను. కప్పున్నర వాటర్ వేసి పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. పాకం అంటే తీగ పాకం రాకూడదు, చిన్నది వేలికి అంటుకునేటట్టు ఉంటే చాలండి. అంతేనండి. బాగా చూడు బాగా చూడండి, యాలకుల పొడి వేసాను. బాగా కలిపేసుకొని పాకం చూసుకుంటామండి. ఇది మరిగేలోపు పిండి కలుపుకుందాం. పిండి పాలతో కలుపుకుంటే బాగుంటుందండి. పాలతో టేస్ట్ బాగుంటుంది. గులాబ్ జాము బాగా వస్తాయి కూడా. నీట్గా పిండి నీట్గా కలిపేసుకోవాలి. బాగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలండి. కానీ అది గట్టిగా కలుపుకోకుండా స్మూత్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ, ఒకేసారి పోసే కన్నా కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకుంటే బాగా వస్తాయండి గులాబ్ జాములు అనేవి. పిల్లలు ఎప్పుడూ షుగర్తో తినడానికి ఇష్టపడతారు, కానీ బెల్లంతో కూడా ట్రై చేయండి. పిండి కాసేపు నానబెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కి హీట్ ఎక్కేలోపు మనం పూర్తిగా ఉన్నవి కూడా చేసేసుకుందాం. ఇదిగోండి, వేలు మధ్య ప్రెస్ చేస్తా, అరచేయి మధ్యలో ప్రెస్ చేస్తా చేస్తే నీట్గా వస్తాయండి. రౌండ్ కూడా చాలా బాగా వస్తుంది. క్రాక్స్ ఏమి లేకన్నా వస్తాయండి. చాలా బాగుంటాయండి. అలా చేసుకుంటే మీ పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి బెల్లంతో చేసే గులాబ్ జామ్ అనేవి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. బెల్లంతో గులాబ్ జామ్ అనేది ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇలా వేలు మధ్య ప్రెస్ చేస్తూ గులాబ్ జాములు అనేవి చేసుకుంటే రౌండ్ క్రాక్స్ లేకుండా వస్తాయండి. పాకం చూసుకుందాం. పాకం వచ్చేసిందండి. వేలుకి అంటుకునేటట్టు ఉంటే చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, హీట్ అయింది. గులాబ్ జాములు వేపేసుకుందాం. సిమ్ టు మీడియంలో వేపుకోండి, చాలా బాగుంటాయి, బాగా వస్తాయి. క్రాక్స్ ఏమి లేకుండా ఉంటాయండి.
ఇలా వేపుకొని పైకి వచ్చేంత వరకు మనం ఏమీ పెట్టకూడదండి, గరిటె అది పెట్టి కలపకూడదు. నీట్గా అవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పైకి వస్తాయి. అప్పుడు మనం గరిటెతో ఇలా ఇలా అనుకుంటే మంచిగా ఉంటాయండి. ఇదిగోండి కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇలా ఉంటే చాలండి. ఈ కలర్లో వస్తే చాలా బాగుంటాయండి. బెల్లం కాబట్టి మనకి పీల్చినప్పుడు చాలా కలర్గా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా షుగర్ కన్నా బెల్లమే బాగున్నాయి. చూడండి చాలా నీట్గా కనిపిస్తుంది. పట్టుకుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉన్నాయి. స్పూన్ పెడితే చూడండి ఎంత స్మూత్గా వచ్చేస్తుందో. చాలా బాగుందండి. ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేయండి. చేత్తో పట్టుకున్నా కూడా చూడండి, చేత్తో పట్టుకుంటే ఎలా అనిపిస్తుందో స్మూత్గా, అసలు నోట్లో వేసుకుంటే జారిపోద్ది అనిపిస్తుందండి. అంత బాగుంది. ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేయండి.